అందరికీ నమస్కారం అండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నా YouTube channel name Akshara kitchen and multi vlog. ఈ ఛానల్లో కుకింగ్తో పాటు రంగోలీ, టిప్స్ ఇంకా చాలా ఉంటాయి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని చూసి లైక్ చేసి కామెంట్, షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే కర్రీ గోంగూర రొయ్యల కర్రీ అండి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ రొయ్యలు. రొయ్యలను ఉప్పు పసుపుతో మంచిగా కడుక్కొని నీళ్ళల్లో పక్కన పెట్టుకోవాలి. గోంగూర నీట్గా నీటిలో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా. టమాటాలను మిక్సీలో వేసి పేస్ట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. జీలకర్ర, లవంగాలు, చెక్క, ధనియాలు, మిరియాలు పౌడర్ చేసి మిక్సీలో రెడీగా పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లితో పాటు ఉల్లిగడ్డను కూడా మిక్సీలో వేసి రెడీ చేసి పేస్ట్ లాగా రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నాను. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసి వేడెక్కాక మనం మంచిగా కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. వాటర్ బాగా చాలా ఉంటుంది. సో వాటర్ అంతా పోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయ్యి అయ్యేసరికి టైం పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. అలా కలిపినాక ఫైనల్గా ఇలా ఫ్రై అవుతాయి రొయ్యలు. ఫ్రై చేసిన రొయ్యలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుంటే పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఫ్రై చేసిన తర్వాత క్వాంటిటీ చూడండి. ఇవి అలా పక్క పక్కకు పెట్టుకోవాలి. ఆల్రెడీ మనము రొయ్యలు ఫ్రై చేసుకున్నాం కదా, అదే బాండీ యూజ్ చేసుకోవాలి. దాంట్లో ఆయిల్ మిగిలి ఉంది కదా, కావాలంటే ఆయిల్ ఇంకా పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము పచ్చి రొయ్యలు పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆనియన్స్, మరియు అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా ముద్ద వేసేసుకొని ఆయిల్లో బాగా పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగంటుతుంది కాబట్టి బాగా కలుపుతూ ఉండాలి. అలా బాగా కలిపిన తర్వాత ఆయిల్ బాగా పైకి తేలుతుందన్నమాట. అప్పుడు పచ్చిదనం పోయినట్టు. అలా ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూడండి, మసాలా ముద్ద ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం పసుపు వేసేసుకుందాం. పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని ఇదిగోండి బాగా కలిసిపోయింది. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకొని దా ఆ మసాలా ముద్దలోకి బాగా కలిపేసుకుందాం. ఇది కలిపిన తర్వాత సో ఇప్పుడు నేను గోంగూర కూడా వేసేసుకున్నాను. గోంగూర వేసుకున్నాక కల్లుప్పు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇది బాగా మగ్గాలండి దగ్గరికి. బాగా మగ్గిన తర్వాత కొంచెం టైం పడుతుంది, దీంట్లో వాటర్ అంతా మగ్గిపోవాలి కదా, సో టైం పడుతుంది. ఇలా దగ్గరికి మగ్గిన తర్వాత మనము కావాల్సినంత కారం వేసుకొని బాగా కలుపుకుంటే ఇలా దగ్గరకు అవుతుంది. దీంట్లోకి మనం బాగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని బాగా కలుపుకుంటే ఇలా రెడీ అవుతుంది. తర్వాత దీంట్లోకి టమాటా పేస్ట్ చేసుకున్న ప్యూరీ వేసేసుకొని కలుపుకొని ఇలా ప్రిపేర్ అవుతుంది. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసేసుకొని అది కూడా దగ్గర అయ్యే వరకు స్టవ్ మీద పెట్టి ఒకసారి మిక్స్ చేసుకొని కలుపుకుంటే దగ్గర పడిపోతుంది. అది దగ్గర పడడానికి ఒక ఐదు పది నిమిషాలు పడుతుంది. కొంచెం గ్రేవీ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసేసుకొని దగ్గరికి అయ్యే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకుంటే ఆ స్మెల్ కూడా కర్రీలో కలిసిపోతుంది.
సో కూర ప్రాసెస్ అయితే ఇలా జరుగుతుంది. మనమైతే అడుగంటకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. సో మా కర్రీ కనుక మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ తెలియజేయండి. Please like, share, comment. ఇప్పుడు చూడండి, కారం తక్కువ పడింది కాబట్టి కొంచెం కారం వేసుకున్నాను. ఇలా దగ్గరికి అయిందనమాట. అంటే ఇంత గ్రేవీ నేను పెట్టుకున్నాను. అయిపోయిందండి. Thanks for watching.